ఆల్రెడీ మేము చర్చించాము, చెప్పాము. ఇప్పుడు ఆరోగ్యశ్రీకి సంబంధించి యావరేజ్గా నిన్న కూడా నేను ప్రెస్లో చెప్పాను, మేము ప్రతి నెల యావరేజ్గా 90 క్రోర్స్ ఇచ్చాము. ఈ 1 మంత్ ఇక ఆపాము అంతేగాని ఎక్కడ కూడా అంతరాయం లేదు, ఆపలేదు. మళ్ళీ మొన్న కూడా మేము కమిట్ చేశాము, దీన్ని పెంచుతాము, 100 కోట్లు నెలకు ఇస్తాము, రాబోయే 10 నెలలు ఇస్తే ఆల్మోస్ట్ 80% కవర్ అవుతుంది అని కూడా చెప్పాము. మొన్ననే 100 కోట్లు రిలీజ్ చేశాము, మండే నాడే రిలీజ్ చేశాము. మేమేమంటాము అంటే మా కమిట్మెంట్ మాకున్నది, మీరే కానీ మేమే కానీ అందరూ కలిసి ఈ వైద్య సేవలు ప్రజలకు అందించాలనే బాధ్యత ఉన్నది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు రివైజ్ రేట్స్, ప్రొసీజర్స్కు రేట్స్ రివైజ్ చేశాము, ప్యాకేజీలు రివైజ్ చేశాము, కొత్తగా 163 కొత్త ప్రొసీజర్ని ఇంక్లూడ్ చేశాము. సుమారు 487 కోట్ల రూపాయల భారం పెరిగింది ఈ రేట్ల వల్ల. 1385 ప్రొసీజర్స్ ఉన్నాయి ఈరోజు. సో మా అపీల్ ఏంది అంటే, we are part of the society with responsibility, we are serving the people. గవర్నమెంటే కానీ ప్రైవేటే కానీ మీరందరూ కూడా సో మీ గత 2014 నుంచి తీసుకోండి, రికార్డు తీసుకోండి, మీరు గవర్నమెంట్ రికార్డు తీసుకోండి, 2023 డిసెంబర్ తర్వాత తీసుకోండి, ప్రొసీజర్సే కానీ రేట్సే కానీ రివిజనే కానీ పేమెంట్సే కానీ. మళ్ళీ చెప్పాము మీకు ప్రతి నెల ఒక అట్లీస్ట్ 8 నెలలు 10 నెలలు మేము 100 కోట్లు ఇస్తామని చెప్పేసి ఆ కమిట్మెంట్ తోటి 100 కోట్లు ఆల్రెడీ రిలీజ్ చేశాము. మళ్ళీ అప్పీల్ చేస్తున్నాము, ఇది సమ్మె మంచిది కాదు, తెలంగాణ సమాజానికి మనం బాధ్యతతో సేవలు అందించాలి, కనుక మీరు సమ్మె విరమించుకోండి. రేపు ఇంక ఏదైనా ఇష్యూ ఉంటే కూడా మాట్లాడుకుందాం, కానీ ఇది మంచి అలవాటు కాదని చెప్తాం. మళ్ళీ ఈ 140 కోట్లు 100 కోట్లు గత 14 9.5 సంవత్సరాలు ఎందుకు అడగలేదు? దీనికి అది అది ఇదే జవాబు నాది. 9.5 సంవత్సరాలు యావరేజ్గా 50 కోట్లు దాటలేదు, రివిజన్ కాలేదు, ప్రొసీజర్ రివిజన్ కాలేదు, రేట్లు రివిజన్ కాలేదు, కొత్త ప్రొసీజర్ రాలేదు. కానీ కొత్త ప్రొసీజర్ రేట్ రివిజన్ అన్ని కలిపి మాకు 487 కోట్ల భారం. దానికి తోడు యావరేజ్గా మేము 90 లక్షలు రిలీజ్ చేస్తున్నాం. ఇప్పుడు 100 కమిట్ అయినాం, మీడియా ద్వారా చెప్తున్నాం, 100 కమిట్ అయ్యాము, 100 రిలీజ్ చేశాము, we are committed to it. 9.5 సంవత్సరాలు మీరు స్ట్రైక్ చేయరు, నోటీస్ ఇవ్వరు, మౌనంగా ఉంటారు. మీ ఇబ్బందులు మేము గుర్తించినాం, మేము చర్చలు పిలిచినాం, మాట్లాడినాం, అన్నీ చేసినాం. గవర్నమెంట్ని గౌరవించండి, మా ఫ్లెక్సిబిలిటీని మీరు గౌరవించండి. We are here to serve the people. దాని సేవలు బంద్ కావప్ప, సేవలు ఎట్లా బంద్ అవుతాయి? ఆల్టర్నేటివ్ కూడా మేము వెతుక్కోవాలి కదా, మేము వెతుక్కుంటున్నాము, అరేంజ్మెంట్ చేస్తున్నాము.